గురుస్వాములు R L Naik, P Naveen Yadav, S Srikanth, Rinku స్వాముల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి భక్త బృందం శబరిమల మహాపాదయాత్ర కొనసాగుతోంది. సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ నుంచి మొదలైన పాదయాత్ర పదమూడవ రోజు గార్లదిన్నె నుంచి అనంతపూర్కు చేరుకుంది. ఐదు వందల నలభై ఐదు మంది స్వాములకు ముదియం రామ్ కుమార్ కుటుంబ సభ్యులు భిక్ష ఏర్పాటు చేశారు. ఇవాళ రాత్రి రాప్తాడులో బస చేయనున్నారు అయ్యప్ప స్వాములు.
స్వామి శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరం స్వామి వాళ్ళు సికింద్రాబాద్ నుంచి ప్రతి నడకదారిలో నడుచుకుంటూ శబరిమలకి వెళ్తూ ఉంటారు. ఇది ప్రతి సంవత్సరం మేము భోజనాలు అనేది స్వామి వాళ్ళకి ప్ర అదృష్టంగా భావిస్తున్నాము. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ నుంచి బయలుదేరిన మహాపాదయాత్ర ఈరోజు అనంతపురంకి ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి చేరుకున్నారు.
నాకేం
ఇక్కడ అయ్యప్ప స్వాములకి ఫ్రీగా తీసుకెళ్ళు రిటర్న్ టికెట్ కూడా స్వాములు తీసుకొని వస్తున్నారు. నాలుగు వందల ముప్పై మందిని అయ్యప్ప స్వాముల్ని పాదయాత్ర వెళ్తున్నారు. ఇక్కడ భిక్ష అరేంజ్ చేసిన ముడియం రాము గారికి, వారి కుటుంబ సభ్యులకి అయ్యప్ప వెల్లవేళలా కరుణ కటాక్షం కలగాలని స్వామి అయ్యప్ప ప్రతి భక్తునికి ఎల్లవేళలా సుఖంగా చూడాలని అయ్యప్పను కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన గురుస్వాములకి, అయ్యప్ప స్వాములకి పాదాభివందనం చేసుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.